ముందుగా బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నమస్కారాలు. ధ్యానం అంటే తెలుసు, అప్పటి నుంచి కూడా ఈ మంత్రాలు నేర్చుకోక ముందు కూడా తెలుసు ధ్యానం అంటే ఏదో మామూలుగా దేవుడు కనపడతాడు అనుకుంటా అట్లా ఇంట్లో ఉంటాను, అప్పుడప్పుడు చేస్తూ ఉంటా. ఇక్కడికి వచ్చిన తర్వాత పురోహితం ఫీల్డ్లోకి ధనాన్ని దాని దగ్గర నేర్చుకుంటున్నా. ఈ నలభై ఒక్క రోజుల్లో వీరు ధ్యానం పెట్టారు కదా, ముందుగానే చూసా, ఏంది ఇది ధ్యానం అంటున్నారు, సాయంత్రం పూట మనకు కుదిరిద్దా, భక్తులు వస్తూ ఉంటారు ఏందని. సర్లే అని చెప్పి ఫస్ట్ రోజు కూర్చున్నా. కొంచెం కూర్చోగానే నొప్పులు, చేతులు నొప్పులు ఉండేవి. పర్లేదే వస్తాయి అన్నారు కదా ఇప్పుడు అని చెప్పి మళ్ళీ రెండో రోజు కూర్చున్నా. అట్లా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది, హాయిగా ఉంటుంది. ఫస్ట్ ఒక పది రోజులకి ఆలోచన ఏదో ఒకటి, కళ్ళు మూసుకొని కూర్చున్నాము, భక్తులు వస్తూ ఉంటారు లోపల ఇట్లా వస్తూ ఉంటారు కదా, మనం అంటే ఇక్కడ నుంచి దండం పెట్టుకొని పోతాం, కొంతమంది వస్తారు. ఒకసారి గంటలు కూడా పోయినాయి, వామ్మ గుళ్ళోకి ఎవరు పోతారు, ఏమైందో, పేరెంట్ వస్తే ఏమంటాడు మా గురువు గారు, ఆయన వస్తే ఏమంటాడు అని చెప్పి భయం ఉండేది. సర్లే అని చెప్పి నీలిమల శ్రీనివాసరావు గారు, శ్రీనివాసరావు సోంగిలి శ్రీనివాస్ గారు, మీకు మేము చూస్తూ ఉంటాం, మీరు కూర్చోండి అని చెప్పి కొంచెం ధైర్యం ఇచ్చారు. సర్లే అని చెప్పి నేను కూర్చుంటున్నా. ఇంకా పది రోజులు కూర్చున్నా, ఇంట్లో చేసుకుందామని చెప్పేసి కూర్చోకుండా మీరు ధ్యానం చేస్తుంటే చూస్తూ ఉంటా. ఈయన వస్తారు, ఈయనే చేస్తారు శ్రీనివాసరావు గారు, మీరు కూడా కూర్చోండి అంటారు. సరే ఎంతసేపు ఎంతసేపు చెప్తున్నారు కదా అని చెప్పి నేను కూర్చుంటున్నా. మన గురునాథం గారు చక్రశుద్ధి అని చెప్పారు కదా, అది కూడా చేశాను. ఆయన చెప్తూ ఉంటే లోపల ఊహాశక్తి అలా వస్తూ ఉంది మైండ్లోకి. అలా చేశాను, ఎంత హాయిగా ఉంది. ఈ ధ్యానం గురించి కూడా అమ్మగారితో కూడా చెప్పా, కొంచెం ఆరోగ్య సమస్య ఉంది ఇక్కడ కూడా పెయిన్ అట్లాంటివి, ఆ పెయిన్ కూడా చాలా వరకు తగ్గిందని చెప్పింది. మా అమ్మ కూడా చేసింది, నలభై ఒక్క రోజులు ఇంట్లో చేసింది, గుళ్ళోకి రాకపోయినా ఇంట్లో చేయించాను నేను కూడా. మీరు చెప్పిందే వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్పింది ఇలా ఇట్లా అంట ఇట్లా అంట అని చెప్పి కొంచెం ఫోన్లో యూట్యూబ్లో వస్తూ ఉంటాయి కదా వీడియోస్, అవన్నీ చూపించడం ఏం చేస్తూ ఉంటే ఆవిడ ఆవిడకి కూడా ఆసక్తి కలిగింది, చేస్తే ఆరోగ్యం బాగుంటుంది కదా అని చెప్పేసి. సరే అని చెప్పి కూర్చున్నారు, చేశారు. ఒక పది పదిహేను రోజులు కొంచెం తగ్గిందండి నొప్పి. ఇంట్లో కూడా పని చేసి చేసింది, కొంచెం ఎక్కువ చేయగలుగుతుంది పని. అలా మా అమ్మకి, మా అమ్మమ్మ, మా తాతయ్య గారికి కూడా చెప్పాను, వాళ్ళు కూడా చేస్తున్నారు. మా అమ్మగారికి ఆయన ఆవిడ కూడా చెప్పాను, చేస్తున్నారు. అంతా బాగుంది.
సంసారం బాగుందనిపించిన సిచ్యువేషన్.
చేస్తుంటే ఇట్లా పెట్టుకుంటాం కదా చేతులు, ఇక్కడ దాకా ఏ స్పెట్స్ ఉండేది కాదు. మామూలుగా ఏదో ఆలోచనలు వస్తూ ఉంటే పోయినాయి ఆ కూర్చున్న ఒక ఐదు నిమిషాలకి. తర్వాత ఏమైంది, వీళ్ళు చెప్తూ ఉంటారు కదా ఇలా ఇలా అని, ఆ ఊహలో పడిపోయా. చెప్పారు, అయిపోయింది. లాస్ట్ చివరి ఐదు నిమిషాలు అని చెప్తా ఉంటారు కదా, అప్పుడు చూసుకుంటే చేతులు ఏందో ఓ తేలికగా ఉన్నట్టుగా అనిపించేది. మళ్ళీ మన స్థితికి వస్తాం కదా మనం, అమ్మ నా చేతి ఏంది ఎట్ అయిపోయింది అని చెప్పేసి చూసుకుంటా, అమ్మ ఒక చేతులు ఉన్నాయి అనుకుంటా. అప్పుడు ఆ చేతులు ఏందో లేనట్టుగా ఎట్లానో ఉండేది, అమ్మ చేతులు ఏదో ఏదో తేడా ఉందని చెప్పేసి చేస్తున్నా, అమ్మ ఇది కూడా ఒక స్థితేనా అని చెప్పేసి అనుకున్నా. వీళ్ళు చెప్పిన తర్వాత బాగుంది.
మీరు
కొంచెం ఫస్ట్ కాబట్టి
ధ్యానం గురించి మీరు నేర్చుకున్నది ఏమైనా పెద్దవాళ్ళ ద్వారా నేర్చుకున్న విషయాలు మీ అనుభవం?
చాలా నేర్చుకున్నా మీ ద్వారానే, పెద్దవాళ్ళ ద్వారా కాదు.
ఈ నలభై రోజులు కాకుండా మామూలుగా అంతకుముందు నేర్చుకున్నాయి నలభై ఒక్క రోజులు కాకుండా మీ చిన్నప్పటి నుంచి తెలిసింది పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు ఏమైనా?
ఇదే చిన్నప్పటి నుంచి అంటే ఇది
ధ్యానం గురించే కాదు, మామూలుగా అంతకుముందు మామూలుగా మంత్రాలు.
అంటే ధ్యానం గురించా?
కృష్ణ వచ్చిండు, కృష్ణ లైన్లో పెట్టండి.
ధ్యానం గురించి అంటే మీ
అంటే ధ్యానానికి ముందు నీ మైండ్ సెట్ ఎలా ఉండేది, ధ్యానం చేసిన తర్వాత నీ మైండ్ సెట్ ఎలా ఉంది?
మామూలుగా ఇంట్లో నేను మా తమ్ముడు ఇద్దరం ఏం చేసినా కొట్టుకునే వాళ్ళం. ఈ నాదేంద్రా నువ్వు నేను చేయాలి, ఎప్పుడు నేనైనా చేసేది నువ్వు అని. ఇక్కడంటే కొద్దిగా ఉంటాం కానీ ఇంట్లో కొద్దిగా ఎప్పుడు అందరిలానే ఉంటాం కదా. ఇప్పుడు అట్లా కొట్టుకోవడం కాకుండా వాడు తప్పు చేసినా నేనే సర్దుకుంటున్నా. అలా ఏదైనా నేను సర్లే వాళ్ళేగా ఏమైంది అన్నట్టుగా కోపం తగ్గింది. ఉండేది లైట్గా కోపం ఉండేది, ఆ కోపం తగ్గింది ముందు. మనసు కూడా హాయిగా ఉంది. అంతకుముందు ఏదో ఏదో ఉండేది, కొంచెం ఇప్పుడు హాయిగా ఉంది కొంచెం.
చికాకుగా ఉందండి.
ఇప్పుడు బాగుంది కొంచెం.
మీ తమ్ముడు కూడా ధ్యానం చేస్తున్నాడు కదా, మీ తమ్ముడు ఏమైనా మాట్లాడాడు ధ్యానం గురించి?
తమ్ముడు కూడా ఏంద్రా నువ్వు కూడా ధ్యానం చేస్తున్నా అంటే ఎక్కిరించేవాడు. కాదు నువ్వు కూడా చేయరని చెప్పి నారాయణ కాలేజ్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వచ్చిన దగ్గర పది నిమిషాలు కూర్చోబెడతా, కూర్చుంటాడు. ఆ బాగుంది బాగుంది అంటాడు, ఏమర్థమైంది ఏందో బాగుంది బాగుంది అంటాడు. ఈ నలభై ఒక్క రోజులు అలవాటు అయ్యేసరికి నాకు కూడా ఎప్పుడు చేద్దాం అనిపిస్తుంది ధ్యానం. సాయంత్రం కూడా అట్లా కుదరదు కాబట్టి ఉదయం పూట ఆరింటికల్లా వస్తాను, లోపల అభిషేకాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత కూర్చుంటా. ఆరు ఒక గంట అరగంట కూర్చుంటా. కూర్చున్న తర్వాత చదువుతుంటే చదివినవి కూడా బాగా అర్థమవుతున్నాయి. అర్థమవటం కాకుండా గుర్తుంటున్నాయి బాగా, మంత్రాలు అలా గుర్తుండాలి కదా. ధ్యానం చేసుకున్న తర్వాత చదివే మంత్రాలకి ధ్యానం చేసుకోకుండా చదివే మంత్రాలకి తేడా ఉంది, అంటే గుర్తుండటంలో.
ఇలా మీరు చెప్పారు, ఇలా ఏ పని చేసేటప్పుడైనా ధ్యానం చేసుకొని చేయండి అని. ఆ మాట గుర్తుకొచ్చి ఒక పది రోజుల క్రితం అయితే చేశాను, ధ్యానం చేసుకొని చదువుకున్నా, అది గుర్తుంది. ఉదయం పూట లేచి చదివితే ఎంత శక్తి ఉంటుందో, ధ్యానం చేసిన తర్వాత చదివితే అంత శక్తి ఉంటుంది. నాకు అప్పుడు అర్థమైంది. ఇలా. ఓకే.